ప్రెసెంట్ మనకు మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఒక మంచి డైమెన్షన్తో ఓపెన్ ప్లాట్ అమ్ముతున్నారండి. సో ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మధ్యలో ఎవరికి ఒక రూపాయి బిల్ల కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదు. సో డిస్ప్లే మీద డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చండి. సో ఈ ప్లాట్ ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. సో మనం చూసుకోవచ్చు, చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ కట్టి ఒక గేట్ కూడా పెట్టారు. మనం డైమెన్షన్ చూసుకున్నట్టయితే ఎక్సలెంట్ డైమెన్షన్ ఉంటుందండి. 25 by 30 dimension, మంచి స్క్వేర్ బిట్ అండి ఇది. సో బేసిక్గా ఇలాంటి ప్లాట్లు దొరకాలంటే చాలా కష్టం అండి. మనం చూసుకోవచ్చు నియర్ బై కాలనీ కూడా జస్ట్ 200 మీటర్ డిస్టెన్స్లో మనకు మెయిన్ రోడ్డు ఉంటుంది. సో రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అండి. ఆల్రెడీ ఇక్కడ సీసీ రోడ్స్ ఉన్నాయి, ఎలక్ట్రిసిటీ ఉంది, డ్రైనేజ్ ఉన్నది, మంచిగా డెవలప్ అయిన లొకేషన్లో ఉన్నదండి ఇది. టోటల్గా మనకు ఈ ప్లాట్ వచ్చేసి మనకు ఆపోజిట్ వచ్చేసి మనకు 20 ఫీట్ రోడ్డు ఉంటుంది, సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. 84 స్క్వేర్ యార్డ్ అండి, 84 గజాల ప్లాట్ అండి. డైమెన్షన్ చూసుకున్నట్లయితే 25 by 30 ఉంటుందండి. మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి 25 ఉంటుంది, మనకు లోపలికి వచ్చేసి 30 ఉంటుంది. 25 by 30 excellent డైమెన్షన్తో మనకు టోటల్గా ప్లాట్ మొత్తం 32 లక్షలు చెప్తున్నారండి. 32 లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. సో రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకొని ఉండొచ్చు అండి ఇక్కడ. ఎందుకంటే నియర్ బై కూడా చాలా హౌసెస్ ఉన్నాయి, మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరలో ఉంటుంది కాబట్టి. సో ఇక్కడ నుంచి రోడ్డు చూసుకున్నట్లయితే మనకు 200 మీటర్ డిస్టెన్స్లో రోడ్డు ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు నాచారంలో ఉంటుందండి, హైదరాబాద్ నాచారంలో ఉంటుందండి. అప్స్ కూడా అలాగే మనకు నాచారం మల్లాపూర్ దగ్గరలో వస్తుందండి ఎగ్జాక్ట్గా చెప్పాలంటే. సో మనకు ఇక్కడ నుంచి ఒక 7 నిమిషాల రేడియస్లో మనకు ఈసీఎల్కి వెళ్ళొచ్చు, మల్కాజ్గిరి వెళ్ళొచ్చు, మౌలాలి వెళ్ళొచ్చు, అలాగే బోడుప్పల్కి వెళ్ళొచ్చు. అలాగే మనకు ఒక 8 నిమిషాల రేడియస్లో మనకు హబ్సిగూడ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చు అండి ఇక్కడ నుండి. సో అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. అలాగే మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా కేవలం 7 నిమిషాల్లో రీచ్ కావచ్చండి. టోటల్గా మనకు ఒక 2 km రేడియస్లో మనకు దగ్గరలో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అన్ని విధాలుగా డెవలప్ అయిన లొకేషన్‌లో ఉందండి మనకు ఈ ప్లాట్ వచ్చేసి. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మధ్యలో ఎవ్వరికీ ఒక రూపాయి బిల్ల కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదు. సో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ ఓనర్‌కు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో, అలాగే తక్కువ బడ్జెట్‌లో ఎవరైనా హైదరాబాద్‌లో ఇల్లు గాని, ప్లాట్ గాని, అపార్ట్మెంట్ ప్లాట్ గాని కొనాలనుకుంటే, సో, మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్‌లో ఉన్నాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.